మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 47వ శ్లోకం. భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యేతరకరగృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. శ్రీ శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో ఆ జగన్మాత యొక్క కనుబొమల సౌందర్యాన్ని అత్యద్భుతంగా వర్ణిస్తూ ఉన్నారు. ఉమే, అమ్మా ఉమాదేవి, భువన భయభంగ వ్యసనిని, సకల లోకాలకు ఉపద్రవాలను నివారించటంలో ఆసక్తి కలిగినటువంటి తల్లి, ఈ సమస్త జగత్తుకు ఆపదలు సంభవించినప్పుడు ఆ ఆపదలను తొలగించాలని ఆసక్తి కలిగినటువంటి తల్లి, త్వదీయే భ్రువౌ భుగ్నే కించిత్, అమ్మా నీ యొక్క ఆ వంపు తిరిగినటువంటి కనుబొమలు ధనుర్మన్యే రతిపతేహే, రతీదేవి భర్త అయినటువంటి ఆ మన్మధుడు సౌందర్యానికి అధిపతి, ఆ మన్మధుడి యొక్క విల్లు దండంలాగా ధనుస్సులాగా ఉంది తల్లి. నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం, అమ్మవారి యొక్క ఆ కళ్ళు ఎలా ఉన్నాయి ఆ కళ్ళు అంటే తుమ్మెదల వంటి కాటుక కళ్ళు. ఆ కాటుక కళ్ళు ఆ ధనుస్సు యొక్క దండానికి కట్టినటువంటి అల్లెత్రాడులా ఉన్నాయట. అంటే కనుబొమలు ధనుస్సు యొక్క దండమైతే కళ్ళు అల్లెత్రాడు. సవ్యేతరకర గృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. అయితే ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది, అల్లెత్రాడు చక్కగా కనపడాలి కదా, అలా కాకుండా ఆ మధ్య భాగము ఎందుకలా ఉంది అంటే అద్భుతంగా చెప్తున్నారు శంకరాచార్యులు. ఏమిటంటే ఆ రతీదేవి భర్త అయిన మన్మథుడు చేతితో ఆ ధనుస్సును పట్టుకున్నాడు. అప్పుడు ఆ ముంజేతి పిడికిలి ఉండటం వల్ల ఆ మధ్య భాగము కప్పబడి ఉంది. ధనుస్సు యొక్క అల్లెత్రాడు యొక్క మధ్య భాగము కప్పబడి ఉండి మన్మధుడి యొక్క ముంజేయి పిడికిలి పిడికిలా అన్నట్లు కనిపిస్తోంది తల్లి అంటూ వర్ణిస్తూ ఉన్నాడు.
ఇలాంటి భావనని మనం అమ్మవారి యొక్క లలితా సహస్రనామాల్లో వశిన్యాది వాగ్దేవతలు ఎలా వర్ణించారు? వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. ఇక్కడ వాగ్దేవతలు అమ్మవారి యొక్క ఆ వదనం, ఆ ముఖబింబాన్ని స్మరమాంగళ్య గృహం, స్మరుడు అంటే మన్మధుడు, ఆ మన్మధుడి యొక్క మంగళ గృహంలాగా వర్ణిస్తూ ఉన్నారు. చిల్లిక, చిల్లిక అంటే కనుబొమలు. మరి కనుబొమలు ఎలా ఉన్నాయి అంటే మాంగళ్య గృహతోరణ. అమ్మవారి ఆ వదనము సకల శుభాలకు నిలయం కాబట్టి అది మంగళగృహం. ఆ మంగళగృహంలో ద్వారబంధానికి ఎప్పుడైనా ఒక చక్కటి శుభకార్యమైన పెళ్ళైనా ఇలాంటి సందర్భాలలో ఇంటికి ఆ ద్వారబంధానికి తోరణాలు, పూలమాలలో మామిడాకులో తోరణంగా కడతాం. అలా ఇక్కడ అమ్మవారి వదనం సౌందర్యాధిదేవత అయినటువంటి ఆ మన్మధుడి రాజసౌధం అనుకుంటే, ఆ రాజసౌధములోని ద్వారబంధానికి కట్టిన తోరణములా ఉన్నాయమ్మా నీ కనుబొమలు అంటూ వశిన్యాది వాగ్దేవతలు వర్ణించారు. అయితే ఇది కేవలం అమ్మవారి యొక్క నామమే కాకుండా ఇందులో పంచప్రణవాక్షరాలను నిక్షిప్తం చేశారు వశిన్యాది వాగ్దేవతలు. పంచప్రణవాక్షరాలు శ్రీం హ్రీం క్లీం ఐం సౌహ్. ఈ యొక్క ప్రణవాక్షరాలు వదన ఐం, స్మర క్లీం, మాంగళ్య సౌహ్, గృహ శ్రీం, తోరణ హ్రీం, ఇలాంటి ఆ ప్రణవాక్షరాలు నిక్షిప్తమై ఉన్నాయి. అయితే సామాన్యులు ఈ నామాన్ని పలకడానికి కూడా కష్టంగా ఉన్నట్లయితే మనందరికీ పోతన గారు తన భాగవత పద్యంలో అత్యద్భుతంగా ఇలాంటి ప్రణవాక్షరాలను కలిగినటువంటి పద్యాన్ని ఇచ్చారు. విజయవాడ దుర్గమ్మ సన్నిధిలో కూడా ఉన్నటువంటి పరమమంగళప్రదమైనటువంటి పద్యరాజం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. ధన్యవాదాలు మిత్రులారా. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.